మనందరికీ తెలిసిందే, ఇత్తడి నా ఫేవరెట్. సో దీనిలో ఏవైనా వండుకోవచ్చండి, ఏదైనా ఉంచుకోవచ్చు. కానీ ఈ తగరం కోటింగ్ ఏదైతే ఉందో, కళాయి అంటాము, లేకపోతే టిన్ కోటింగ్, ఇది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం వండుకునే డైలీ ఏ ఏ పదార్థాలైనా కూడా సో దీనిలో నిరభ్యంతరంగా వండుకోవచ్చు, అలాగే ఉంచుకోవచ్చు. దీన్ని మెయింటైన్ చేయడం కూడా మట్టి పాత్ర లాగా కాకుండా చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. అలాగే క్లీన్ ఉన్న పరిస్థితుల్లో స్టీల్ ఎంత ఈజీగా యూజ్ చేస్తారో ఇత్తడిని కూడా అంతే ఈజీగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. దీని వల్ల మనకు వచ్చే న్యూట్రిషన్ వాల్యూ 98% వస్తుంది. అంటే కంచు కంటే కూడా ఎక్కువ వస్తుంది. కంచు 97 అంటారు కదా, సో దీనిలో అదనంగా మనకి జింక్ అనేది కూడా ఉంటుంది కాబట్టి కంచు కంటే ఎక్కువ బెస్ట్ ఉంటుంది మనకి. అలాగే మనం ఈ రోజు కొన్న వాల్యూ ఏదైతే ఉందో వెండి బంగారం లాగా ఫ్యూచర్ లో దీనికి triple, 4 times, 5 times, 10 times కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఒక ఇన్వెస్ట్మెంట్. హెల్త్, వెల్త్ రెండు కూడా మన చేతుల్లో మనకి ఇచ్చేది ఈ ఇత్తడి పాత్ర.